హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు Bala chandragiri, మీరు చూస్తున్నారు Bala official YouTube channel. Friends, last one ఇయర్లో నేను మన ఛానల్కి ఒక టూ త్రీ ఫోర్ వరకు నేను నేమ్స్ అనేటివి మార్చాను. ఎందుకంటే ఈజీగా క్యాచ్ చేయడం కోసం, ఈజీగా గుర్తుపడతారని. కానీ కొంచెం కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్గా ఉండింది. సో అందుకని ఫైనల్గా ఏంటంటే ఒక నేమ్ అనేది ఫిక్స్ చేశాను. ఈ పాటికి మీరు చూసి చూసే ఉంటారు, సరేనా? దాని పేరే Bala official YouTube channel, ఓకేనా? ఇంకా నేమ్ అయితే మారదు, ఎట్టి పరిస్థితుల్లో నేమ్ అయితే మారదు, ఓకేనా? ఇంకా నెక్స్ట్ చూస్తే మనం రీసెంట్గా అయితే టూ కే సబ్స్క్రిప్షన్ అయితే మనం రీచ్ అయినాం, ఓకేనా? వన్ ఇయర్లో టూ కే సబ్స్క్రిప్షన్ అంటే చాలా ఎక్కువ టైం అనమాట. కానీ మనది ఏంట్రా అంటే ఎడ్యుకేషన్ ఛానల్ కాబట్టి గ్రోయింగ్ చాలా తక్కువ ఉంటుంది. సో jobs అనేటివి అందరికీ అందుబాటులో అంటే అవసరమైతే ఉండదు. ఎవరైతే జాబ్కి అయితే ట్రై చేస్తుంటారో వాళ్ళకి మాత్రమే ఈ ఈ ఇట్లాంటి ఛానల్స్తో వర్క్ ఉంటుంది. కాక కాబట్టి మనకు గ్రోయింగ్ అనేది చాలా తక్కువ ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఎవరైనా మన వీడియోస్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అప్పుడే మీకు మాకు ఇద్దరికి హెల్ప్ అవుతుంది అనమాట. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, ఎప్పుడు ఎవరికి ఏ వీడియో అనేది ఉపయోగపడుతుంది అనేది మనం చెప్పలేము, సరేనా? మీ క్వాలిఫికేషన్ తగ్గట్టు ఏదో ఒక వీడియో అంటే ఒక జాబ్ వచ్చే వీడియో కన్నా మీకు చూసారంటే మీ లైఫ్ సెటిల్ అయిపోతుంది, ఓకేనా? అందుకనేసి నేను వీడియో పెట్టంగానే చూడండి, అలాగే ఛానల్ని ఫాలో అవుతున్నానని చెప్తూ ఉంటాను. నెక్స్ట్ ఏంటంటే క్యూఎన్ఏ సెక్షన్ చేస్తే మటుకు చాలామంది వ్యూస్ రావట్లేదు. లైవ్ చేసినా అలాగే క్యూఎన్ఏ సెక్షన్ చేసినా వ్యూస్ అనేటివి రావట్లేదు. కానీ మీకు ఉపయోగపడేది ఇవే అనమాట. ఈ రెండు ఎపిసోడ్లను మీకు తక్కువ సమయంలో ఎక్కువ డౌట్స్ అనేటివి క్లియర్ అవుతూ ఉంటాయి. ఈ మీదట ఒక వన్ వీక్లో త్రీ వీడియోస్ వస్తాయి అనుకో, job videos three videos Q and A section గురించి చేస్తాను. ఎందుకంటే ఈ క్యూఎన్ఏ సెక్షన్లోనే మీకు అన్నీ క్లియర్ అయిపోతాయి డౌట్స్ అన్నీ. మీ క్వాలిఫికేషన్ కావచ్చు, జాబ్ కావచ్చు, అకామిడేషన్ కావచ్చు, అన్నీ అడుగుతూ ఉంటారు అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన డౌట్ అనేది అడుగుతూ ఉంటారు, వాళ్ళు నేను క్లారిఫై చేస్తాను, ఓకేనా? కాబట్టి తప్పకుండా jobs వీడియోస్ని ఎలాగైతే చూస్తారో అలాగే ఈ వీడియోస్ కూడా చూస్తారని నమ్ముతున్నాను, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? ఫస్ట్ నుంచి మన ఛానల్ని ఫాలో అయ్యే వారికి, అలాగే రీసెంట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయ్యే వాళ్ళకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, ఓకేనా? మనం టూ కే సబ్స్క్రిప్షన్ అయితే రీచ్ అయ్యాము, ఓకే. నేను మామూలుగా ఒక సిక్స్ టు సెవెన్ మంత్స్లో అనుకున్నాను, అలాంటిది దగ్గర దగ్గర వన్ ఇయర్ పట్టేసింది, ఓకేనా? ఓకే, నో ప్రాబ్లం. మీకోసం అయితే నేను jobs గురించి వీడియోస్ చేస్తూనే ఉంటాను, ప్రాబ్లం లేదు, ఓకేనా? కొత్తగా వచ్చి ఎవరైనా చూసినట్టయితే మనం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ వీడియోస్ చూడడానికి ట్రై చేయండి. అప్పుడు నాకు కొంచెం హెల్ప్గా ఉంటుందన్నమాట. నేను ఫర్దర్గా వీడియో చేయడానికి అయితే నాకు ఛాన్స్ అయితే ఉంటుంది, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియోని మొదలు పెడదాం.
వీడియోలోకి వెళ్ళిపోతే కొన్ని కామెంట్స్ ఉన్నాయి, సరేనా. నియర్ బై ఒక టెన్ కామెంట్స్ ఉంటాయి, తొందరగా ఫినిష్ చేస్తాను, సరేనా, జాగ్రత్తగా చూడండి. అలాగే ఫస్ట్ కామెంట్ చూస్తే శ్రీను ఎన్టీఆర్ అడుగుతున్నాడు, బ్రో ఎన్కే ప్యాకేజ్ కంపెనీ గురించి చెప్పండి ప్లీజ్ అని అడుగుతున్నారు. ఈ ఎన్కే ప్యాకేజింగ్ అనేది చిన్న కంపెనీ, ఆల్రెడీ మీకు కొన్ని కం కొన్ని వీడియోస్లో నేను చెప్పున్నాను, సరేనా. ఎన్కేజ్ ప్యాకింగ్ గురించి దానిపైన దాని పక్కన కిక్వా కానీ శాంసంగ్ సంబంధించి హోండా గురించి అక్కడ అన్ని కంపెనీలు ఉన్నాయి. కాకపోతే అవంతా అంటే చిన్న చిన్న కంపెనీస్ అనమాట. ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మెంబర్స్ పెట్టుకొని కంపెనీని రన్ చేస్తున్నారు, ఓకేనా. ఆ కంపెనీలో నా ఫ్రెండ్ ఒకరు పనిచేస్తున్నారు. రీసెంట్గా వాళ్ళని అడిగితే ఈ ఇన్ని రోజులు కాంట్రాక్ట్లో పెట్టిన వాళ్ళందరినీ తీసేయడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే కంపెనీ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళు మాత్రమే, అంటే మమ్మల్ని మాత్రమే పెట్టుకొని చేస్తున్నారు. ఎన్కేజ్ ప్యాకేజింగ్లో అయితే జాబ్స్ అయితే లేవు అని చెప్పారనమాట, ఓకేనా. అది మీకు ఇన్ఫామ్ చేస్తున్నాను. ఎన్కేజ్ ప్యాకేజింగ్లో జాబ్స్ అనేటివి ప్రజెంట్ లేవు. ఒకళ్ళు ఉన్నా కానీ శాలరీ తక్కువ అనమాట. సో వాళ్ళు సండే కూడా డ్యూటీ పెట్టుకొని సో దానికి ఓటీ వేయకుండా కొంచెం కొన్ని ప్రాబ్లమ్స్ అనేటివి వాళ్ళు ఫేస్ చేస్తున్నారని వాళ్ళు నాకు పర్సనల్గా చెప్పారు. అది మీకు చెప్తున్నాను, ఓకేనా. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూస్తే, అన్నయ్య గర్ల్స్కి free accommodation food and jobs హైదరాబాద్లో ఉంటే చెప్పండి ప్లీజ్, ట్వెల్త్ పాస్ అయిన వాళ్ళకి అని అడుగుతున్నారు. యూజర్ ఐడి ఈ అడిగింది. ఇక్కడ నేను ఉండేది హైదరాబాద్లో కాదండి, నేను ఉండేది ఆంధ్రాలో, అంటే సుల్లూరుపేట తడ ఏరియాలో నేను ఉండేది. ఇక్కడ పక్కనే ఒక సెజ్ ఉందన్నమాట, ఎస్జెడ్, దాని పేరు శ్రీ సిటీ. సో అక్కడ నేను పనిచేస్తాను కాబట్టి అక్కడ జాబ్స్ గురించి నేను గ్యాదర్ చేసి వీడియోస్ నేను చేసి మీకు పెడుతుంటాను. హైదరాబాద్ గురించి అయితే నాకు ఐడియా లేదు. నేను అనుకున్నానంటే సో సిస్టంలో చూసి కొన్ని ఆన్లైన్ జాబ్స్ కూడా ఉంటాయి, చాలా ఉంటాయి. హైదరాబాద్ గురించి కావచ్చు, బెంగళూరు, చెన్నై, ఇట్లా కొన్ని కంపెనీ గురించి ఆన్లైన్లో ఉంటాయన్నమాట. నౌకరీ అని కొన్ని డాట్ కామ్స్ ఉన్నాయి, వెబ్సైట్ ఉంటాయి. దానికి సంబంధించిన గురించి కూడా నేను వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను. ప్రజెంట్ నేను డ్యూటీలో ఉండి వీడియో సరిగ్గా చేయలేకున్నాను. ఇంక మీదట ఈ ఫెస్టివల్ అయిపోగానే నేను పూర్తిగా దీని ముందు కూర్చోాలని ప్లాన్ చేసుకున్నాను. సో మీకు మీకు డైలీ ఒక వీడియో పెట్టడానికి అయితే నేను ట్రై చేస్తాను, ఓకేనా. ఇలాంటి అప్డేట్స్ కావాలంటే మీకు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అవుతానండి, ఓకేనా. ఇంకా నెక్స్ట్ కామెంట్ వచ్చి వాళ్ళ ఫోన్ నెంబర్ ఇవ్వండి అని సింపుల్ అడిగారు. ఇది దేనికి వస్తుందంటే ఇది హీరో సంబంధించి వచ్చిన కామెంట్ ఇది. రమేష్ రెడ్డి అడుగుతున్నారు. ఆ హీరో సంబంధించి అంటే కా నెంబర్స్ అయితే మనకు లేదు, సరేనా. ఒకవేళ ఎవరైతే వెళ్ళాలనుకుంటారో వాళ్ళు తప్పకుండా కంపెనీ దగ్గరికి వెళ్ళి మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాల్సిందే, సరేనా. అక్కడ కొన్ని కాంటాక్ట్స్ వాళ్ళు ఉన్నారు, నెంబర్స్ అయితే ప్రజెంట్ దగ్గర లేవు. కానీ నెక్స్ట్ వీడియోలో ఏదైనా దొరికితే మటుకు నేను చెప్తాను, ఓకేనా. నెక్స్ట్ కామెంట్ చూద్దాం. సింహపురి సేవా మిత్ర మండల్ అడుగుతున్నారు, ద్వారకాపురం రూట్ బలో బస్సు ఉందన్నట్టుగా అడుగుతున్నారు. ఇది దేనికి వచ్చిందంటే సో ఇది మ్యాన్కో సంబంధించి చేసిన వీడియోకి వచ్చిన కామెంట్ ఇది. ఈ ద్వారకాపురం అనేది నాకైతే ఐడియా లేదు, సరేనా. ఒకవేళ మీరు మ్యాన్కోలో కానీ జాబ్ కానీ చేసినట్టయితే మీరు అడగండి, సరేనా. ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఈ ద్వారకాపురం మాది పలానా ఊరు, సో దీనికి బస్ ఫెసిలిటీ ఉందా లేదనేసి మీరు అడిగితే వాళ్ళు మీకు ఇన్ఫార్మ్ చేస్తారు.
ఇంకా నెక్స్ట్ కామెంట్ చేస్తే, బ్రో నువ్వు మంచి జాబ్స్ వీడియోస్ చేయట్లేదు అన్నట్టుగా అడుగుతున్నాడు. మంచి జాబ్ చేయట్లేదంటే చూడండి బ్రదర్, ఈ పాయింట్ మీరు జాగ్రత్త బాగా వినండి, జాగ్రత్తగా వినండి. ఏదో ఒక వీడియో చేసి పెట్టడానికి ఇది వేరే వేరే కాదు, అంటే ఎంటర్టైన్మెంటో కామెంటో లేకుంటే టెక్ సంబంధించో కాదనమాట. ఇది జాబ్ సంబంధించింది, ఓకేనా. జాబ్లో జాయిన్ అయితే మనకు ఇన్కమ్ రావాలి, కాబట్టి నేను ఏ వీడియోస్ నా వీడియో చేసి నేను పెట్టలేను, ఓకేనా. అదొకటి గుర్తించగలరు. నేను ఒక జాబ్ వీడియో చేయడానికి చాలా కష్టపడాలన్నమాట. కాంట్రాక్ట్ సప్లైర్స్ అందరికీ కాల్ చేయాలి, వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయరు, లిఫ్ట్ చేసినా ఇప్పుడు లేవంటారు, రేపున్నాయంటారు, ఆ జేడీ పంపిస్తారు, కొంతమంది కొంత పంపించరు, మర్చిపోతారు, నేను డ్యూటీ చేసుకోవాలి. సో ఇలా ఉంటాయన్నమాట, సరేనా. మంచి వీడియోస్ చేయట్లేదంటే నేను ఎన్నో ఉన్నాయి కేటగిరీస్. నేను ఈ జాబ్ గురించి దేని చేస్తానంటే, సో మన వల్ల ఒక్కరికైనా ఇద్దరికైనా జాబ్ వచ్చినా కానీ మనకు హ్యాపీ అనమాట నాకు. సో అది నేను నమ్మి వీడియో అయితే చేస్తున్నాను, సరేనా. మీరు కామెంట్ పెట్టినందుకైతే నేనైతే ఏం ఫీల్ అవ్వట్లేదు, కానీ ఉన్న విషయం చెప్తున్నాను. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూస్తే చంద్రగిరి రాము అడుగుతున్నారు, సూళ్లూరుపేటలో అయినా పర్వాలేదు, జాబ్ కోసం రావాలనుకుంటున్నాను, ప్లీజ్ ఒకసారి మీ నంబర్ సెండ్ చేయండి, మీతో మాట్లాడాలి అని అడుగుతున్నారు, ఓకేనా. నెంబర్ అంటే ఏం లేదు, ఓకేనా. మీరు నాతో ఒకవేళ మాట్లాడాలంటే కాల్ మీ ఫర్ యాప్ నుంచి మీరు చేయొచ్చు. ఇక్కడ పైన ఐడి కనిపిస్తుంది కదా, సో అక్కడ నుంచి మీరు చేయొచ్చు. లేదంటే ఇన్స్టాలో మీరు మెసేజ్ చేయండి, నేను మీకు రిప్లై అనేది ఇస్తాను, ఓకేనా. సూళ్లూరుపేట అయినా పర్లేదు, తర్ల అయినా పర్లేదు, మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా నేను ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా. నెంబర్ అయితే ప్రజెంట్ లేదు. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. సురేష్ గున్నేటి అడుగుతున్నాడు, బ్రదర్ నాది టెన్త్ మీద ఏదైనా వర్క్ చూడు బ్రదర్ అని అంటున్నారు. ఫ్రెండ్స్, నేను చేసేది మొత్తం ఏంటంటే టెన్త్ ఇంటర్ డిగ్రీ మీదనే నేను చేస్తున్నాను, ఓకేనా. మళ్ళీ మీరు టెన్త్ గురించి చెప్పండి అని కామెంట్ చేస్తున్నారు. నేను చెప్పేది అదనమాట. నేను మీకు ఏదైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి, ఓకేనా. పూర్తిగా చూడండి, దాంట్లో ఏం చెప్తున్నాను, ఏ క్వాలిఫికేషన్ చెప్తున్నాను, ఒక శాలరీ ఎంత, మీకు ట్రాన్స్పోర్ట్ ఏంటి, ఫుడ్ ఏంటి, అకామిడేషన్ ఏంటి, మొత్తం వివరాలు నేను కవర్ చేస్తాను. అందుకే నేను టెన్ మినిట్స్ వీడియో చేస్తున్నాను అనమాట. నేను ఫైవ్ ఫైవ్ మినిట్స్లో కూడా నేను వీడియోని కంప్లీట్ చేయగలను, లేకపోతే త్రీ మినిట్స్ కూడా నేను కంప్లీట్ చేయగలను. ఎందుకు నేను టెన్ మినిట్స్ చేస్తానంటే, సో మీకు అన్నీ క్లియర్గా ఒకవేళ దూరం నుంచి వచ్చే వాళ్ళు ఉంటే మనకు ప్రతి ఒక్కటి మీకు చెప్పేసామంటే డిసైడ్ అవ్వచ్చు, ఓకేనా. అందుకని చెప్తాను, దయచేసి వీడియోని పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూస్తే, అన్న ప్రజెంట్ జాబ్ ఏదైనా ఉంటే చెప్పు అంటున్నారు. అదే అన్న ప్రజెంట్ జాబ్స్ ఏమైనా ఉంటే చెప్పు అని అన్నట్టుగా అడుగుతున్నాడు. నేను చెప్పేది అదే అనమాట. మీరు ప్రతిరోజు ఛానల్ ఫాలో అయితే మీకు ఏం వీడియోస్ వస్తున్నాయి, దేని గురించి వస్తున్నాయి, ఏ క్వాలిఫికేషన్ వాళ్ళకి జాబ్ గురించి చెప్తున్నాడు, ఇప్పుడు ఏమన్నా అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియోస్ చూడరు, సబ్స్క్రైబ్ చేసుకోరు, నోటిఫికేషన్ మీకు రాదు, సరేనా. నోటిఫికేషన్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంటేనే యూట్యూబ్ అనేది వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు పంపించట్లేదు, అంటే నోటిఫికేషన్ పంపించట్లేదు. అలాంటిది మీరు వీడియో చూడకుండా ఇలాంటి క్వశ్చన్ చేస్తే నేనేం సమాధానం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఈ బ్రో వచ్చి హుస్సేన్ బాషా అంట, ఓకేనా. ఇంకా నెక్స్ట్ వస్తే, బ్రో తిరుపతిలో ఫోన్ బాక్స్ తయారు చేసే కంపెనీ ఉంటే చెప్పండి అంటున్నాడు. ఇతను శ్రీను ఎన్టీఆర్.
తిరుపతిలో బాక్స్ ఫోన్ బాక్స్ తయారీ కంపెనీ అయితే ఏం లేదు, అది చెన్నైలో ఉంది అది. ఓకేనా? చెన్నైలో ఉందని తెలుసు కానీ అక్కడ సంబంధించిన డీటెయిల్స్ అయితే మనకు తెలియదు. తిరుపతిలో నాకు తెలిసి అయితే లేదు. ఓకేనా? అక్కడ ఫోన్ సెల్కాను ఫా సెల్కాను ఇంకోటి కార్బను, అలాగే ఇంకోటి వచ్చి ఫాక్స్ లింకు, నియో లింకు అట్లా కొన్ని ఉన్నాయి. కానీ ఈ బాక్స్ సంబంధించిన బాక్స్ తయారు చేసే కంపెనీ అయితే నాకు తెలిసి లేదు. ఎంక్వైరీ చేస్తాను, ఉంటే మీకు చెప్తాను. ఓకేనా? ఇంతే ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ కామెంట్స్, కొన్ని కామెంట్సే, సరేనా? మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఈ క్యూఎన్ఏ సెక్షన్ కింద అడగండి, నేను మీకు ఆన్సర్ అనేది చేస్తాను. ఓకేనా? ఇది ఇవాళ వీడియో. ఓకేనా? ఇవి ఇవాళ కామెంట్స్ని పక్కన పెడితే నెక్స్ట్ ఏంటంటే టూ కే సబ్స్క్రైబర్స్ని మనం రీచ్ అయిన సందర్భంగా ఎవరికైనా ఒకరికి గివ్ అనేది ఇవ్వాలనేసి అనుకుంటున్నాను. ఓకేనా? అది ఏదైనా కావచ్చు. టూ కే సబ్స్క్రైబర్స్ కాబట్టి వంద రూపాయల నుంచి రెండు వేల రూపాయల లోపల మీకు ఏదైనా ఒక గిఫ్ట్ అనేది పంపిస్తాను, గివ్ ఇస్తాను, సరేనా? దానిలో ఎలా పార్టిసిపేట్ చేయాలి, ఎలా మిమ్మల్ని నేను సెలెక్ట్ చేస్తాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకేనా? దయచేసి వీడియోని ఫాలో అవుతానండి, గిఫ్ట్ పొందండి. అలాగే ఎవరు ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి ఆ గిఫ్ట్ అనేది ఏదైనా పంపించవచ్చు, సరేనా? పలానా చెప్పను. ఆ తర్వాత ఎవరు సెలెక్ట్ అవుతారో వాళ్ళకి అడ్రస్, వాళ్ళ ఫోన్ నెంబర్ అనేది నేను ఎలా తీసుకోవాలో, మీరు ఎలా పంపించాలి అన్న గిఫ్ట్ మీకు వచ్చినాక ఎలా ఏం చేయాలి అనేది మొత్తం నేను క్లియర్గా నెక్స్ట్ వీడియోలో మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. ఓకేనా? సో ఇలాంటి jobs గురించి అలాగే నెక్స్ట్ ఎన్నో గిఫ్ట్స్ అనేటివి మీకోసం తీసుకొస్తాను, తేబోతున్నాను, మీకు ఇవ్వబోతున్నాను. సో ఇలాంటివన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా? ఇంకా రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.